హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని సంతోష్ రెడీమేడ్స్ నుంచి షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుందండి. సో ఈరోజు అన్నీ కూడా ఎక్స్క్లూజివ్ పార్టీవేర్ డ్రెస్సెస్ అండి. అన్నీ కూడా న్యూ డిజైన్స్, కొత్త కొత్త డిజైన్స్. ఎవ్రీ వీడియో మీరు compare to and another video compare to and మనకి వచ్చేసరికి ఏంటంటే అంటే ఒక వీడియో నుండి మీరు నెక్స్ట్ నేను ఒక వీడియో రిలీజ్ చేసేంత వరకు వీడియో నుంచి వీడియో వరకు మీరు కనుక కంపేర్ చేసుకున్నారు అంటే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఏ వీడియోలో కూడా మనం రిపీట్ కలెక్షన్ అనేది చూపించిందే లేదండి. And phone number double nine four eight double two eight five seven four with మనకు వచ్చేసరికి షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది. రెండు స్క్రోల్ చేస్తున్నాను. బ్యూటిఫుల్ డిజైన్స్. నేను ఏంటంటే మీరు అంటే డిజైన్స్ చూడటానికి కావచ్చు, లేదంటే డిజైన్స్లో ఏదైనా కలర్ సెలెక్ట్ చేసుకోవడానికైనా కావచ్చు, లేదంటే మీరు ఇవే స్క్రీన్ షాట్స్గా తీసి షాప్ వాళ్ళకి సెండ్ చేయడానికైనా నేను పెట్టిన ఈ ఫొటోస్ అన్నీ మీకు యూజ్ అవుతాయి అన్నమాట. మీరు చూస్తారు, నేను ముందుగా పిక్స్ అన్నీ షేర్ చేశాను. సింగిల్ కూడా బై చేసుకోవచ్చండి. నేను వీడియోలో కలెక్షన్ స్టార్ట్ అయినప్పుడు మాత్రం సైజ్ ఏంటి, కలర్ ఏంటి, వాటిలో ఇంకా మీకు ఏమైనా కలర్స్ ఉన్నాయా, మెటీరియల్ ఏంటి, ఇవైతే నేనైతే ఎక్స్ప్లెయిన్ క్లియర్గా ఇస్తానండి. So first Saturday special first video and my favourite colour ఎల్లోతో అయితే స్టార్ట్ అయిపోయింది. మంచి గోల్డెన్ ఎల్లో అండి. ఎవ్వరు వేసుకున్న ఈ కలరు చాలా బ్యూటిఫుల్గా ఉంటారు. విత్ మనకి వచ్చేసరికి డబల్ ఎక్సెల్ సైజ్. అండ్ ఇప్పుడు అసలు అందరి ఫేసెస్లో స్మైల్ వచ్చేసి ఉంటుంది. విత్ కిందంతా కూడా cut border, sequence border with లోపల lining and middle of the part dress వచ్చింది. Border of the part dress design వచ్చింది. అలానే ఫ్రంట్ పార్ట్ అంతా కూడా మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది అనమాట. పార్టీ వేర్ డిజైన్స్ ఇవన్నీ కూడా with three by fourth hands eight fifty rupees పడుతుంది. షిప్పింగ్ అనేది అడిషనల్ అనమాట. బాటమ్ బాటమ్ కూడా మనకి వెస్ట్ పార్ట్ దగ్గర ఎలాస్టెడ్ ఉంటుంది. బాటమ్ ఎడ్జ్ పార్ట్ దగ్గర మంచి వర్క్ అండి. దుపట్టా దుపట్టాకు వచ్చేసరికి మనకి చాకో సీక్వెన్స్ అనమాట. దుపట్టాలో మనకి టై అండ్ అయ్యి విత్ మనకి జెరీ లైన్స్ అనమాట. అసలు ఈ కాంబినేషన్ అయితే అదిరిపోయిందండి, అదిరిపోయింది అంతే నిజంగా అండి. ఎవరు కావాలో వాళ్ళు వెంటనే అయితే బై చేసుకోండి. లేట్ చేశారా కంపల్సరీగా సోల్డ్ అవుట్ ఫస్ట్ అయిపోయే అవకాశం ఉంటుంది. అండ్ ఈ బ్యూటిఫుల్ డిజైన్ ఇంకా బ్యూటిఫుల్ కలర్స్, క్రీమ్ కలర్ అవైలబిలిటీలో ఉంది, స్కై బ్లూ కలర్ అవైలబిలిటీలో ఉంది, పింక్ కలర్ అవైలబిలిటీలో ఉందన్నమాట. ఓవరాల్గా ఫోర్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. అస్సలు మిస్ అవ్వద్దండి. మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది.
సో నెక్స్ట్ మరొక డిజైన్ అయితే వాచ్ చేద్దామండి. ఇవాళ కలెక్షన్ మొత్తం కూడా వీకెండ్ స్పెషల్ కాబట్టి మొత్తం కూడా మనకి పార్టీ వేర్ డ్రెస్సెసే. మీరు నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి మనకి వైట్ మీద మంచి ఫ్లోరల్ డిజైన్ అయితే ఇచ్చేసారు. మొత్తం కూడా మనకి లీఫీ డిజైన్ స్టైల్ అయితే వస్తుంది. కిందంతా కూడా మనకి మొత్తం వచ్చేసరికి కోటాపతి లేస్తో మనకి చిన్న అంటే కొంచెం మీడియం బార్డర్ సైజ్ అయితే ఇచ్చారనమాట. లాంగ్ లుకింగ్ ఒకసారి అయితే గమనించండి. మనకి వైట్ అండి, వైట్ మీద రామా గ్రీన్ కలర్ ఎక్కువ ఉంది కాబట్టి సేమ్ అదే కలర్తో మనకి ప్యాంట్ అలానే మనకి దుప్పటా వచ్చేసరికి డబల్ షేడ్ అయితే తీసుకున్నారు. మనకి త్రీ సైజెస్ ఉన్నాయండి, ఎల్, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్.
ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది అనమాట మనకి సైజ్ వచ్చేసరికి. సో వీటిల్లో ఎల్, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ కూడా వాచ్ చేయండి. ఒకటే కలరు ఒకటే డిజైన్ అయితే ఉంటుందన్నమాట డిజైన్లో వచ్చేసేసరికి. నెక్స్ట్ మరొక డిజైన్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేటప్పటికి సో మనకి ఆలియా డిజైన్లో మంచి మనకు వచ్చేటప్పటికి క్యాప్సల్ ఇప్పుడు మనకి బాగా ట్రెండ్ అవుతుంది కదా క్లాత్ అనేది. మనకి డిఫరెంట్గా అదే క్లాత్తో మనకి ఆలియా నెక్ అది కూడా మనకి మంచిగా హెవీగా డిఫరెంట్గా తెచ్చేసారనమాట. కిందంతా కూడా మనకి బార్డర్ ఒకసారి మీరు గమనించేయండి. మనకి కలర్ చూడండి ఒకసారి, కలర్ వచ్చేసరికి మనకి డార్క్ బ్రౌనిష్ షేడ్ కలర్ అనమాట. చాలా బాగుంది కలర్. దీనికి కాంట్రాస్ట్ వచ్చేసరికి టమోటా రెడ్ ప్యాంట్ అయితే చూస్ చేశారు. అండ్ మనకి దుప్పటా వచ్చేసరికి టై అండ్ డై అనమాట. మంచి బాందిని లేస్తో అయితే వస్తుంది. చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి. మంచి డార్క్ బ్రౌనిష్ కలర్ మీద మనకి టమోటా రెడ్ అంటే వీటిలో మనకి కలర్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఈ సైజ్ మాత్రం మనకి డబుల్ ఎక్స్ఎల్ అయితే వస్తుందన్నమాట. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. బాటిల్ గ్రీను, అలానే మనకి వైన్ కలరు, నెమలి పింఛం blue colour shade and open pick వచ్చేసరికి డార్క్ మెరూన్ కలర్ షేడ్ అయితే ఇచ్చారు. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి ఫ్లోరల్ డిజైన్ అండి. ఇది కూడా మనకు వచ్చేసరికి ఐస్ బ్లూ కలర్లో అయితే ఇచ్చారనమాట. మనకి హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్ హ్యాండ్స్, హ్యాండ్స్కి వచ్చేసరికి మంచి వర్క్ అయితే వస్తుంది. అండ్ బార్డర్ మొత్తం కూడా మనకి వెల్వెట్ క్లాత్ మీద మంచి డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఇదిగోండి. అండ్ సైడ్ వచ్చేసరికి ఆలియా డిజైన్ అయితే ఉంటుంది. సో మనం టాప్ అయితే చూసాం కదండి. ఇప్పుడు దీనికి వచ్చేసరికి మనకి బాటమ్ అండ్ ప్యాంట్ అలానే మనకి దుపట్టా కూడా అయితే వాచ్ చేసిద్దాము. ప్యాంట్ వచ్చేసరికి మనకి డార్క్ కలర్లో అయితే వచ్చిందనమాట. దుపట్టా వచ్చేసరికి టై అండ్ అయితే వచ్చేసేసింది. ప్రైస్ మాత్రం మనకి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుంది అనమాట. వీడియోలో మీకు ప్రైస్ అనేది కూడా సైజ్ అనేది కూడా స్క్రోల్ అవుతూ ఉంటుంది. సో సాటర్డే సంతోష్ రెడీమేడ్స్ నుంచి వీడియో అనమాట, ఎవరు మిస్ అవ్వద్దు. మీ అందరికీ తెలుసండి, ఆల్మోస్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి రెగ్యులర్గా వీడియో అని చెప్పేసి ఐడియా ఉంటుందన్నమాట. సో ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మనకి వన్ ల్యాక్కి రీచ్ అవబోతున్నాం అనమాట. సో మన family members one lakh members అవబోతున్నారు. నెక్స్ట్ మరొక డిజైన్లోకి వచ్చేసారు. డార్క్ బాటిల్ గ్రీన్ కలర్కి వచ్చేసరికి మంచి జరీ వర్క్ అండి వెస్ట్ పార్ట్ దగ్గర. అండ్ మనకి వచ్చేసరికి టాప్ అయితే గమనించేద్దాము. మొత్తం మనకి బాటిల్ గ్రీన్ అలానే మనకి రెడ్ కలర్ మీద మొత్తం వర్క్ అయితే వచ్చింది. కలంకారీ డిజైన్ స్టైల్ అయితే ఉందండి ఇదంతా కూడా మనకు వచ్చేటప్పటికి. అండ్ బార్డర్ వచ్చేసరికి ఆలియా డిజైన్, మనకి బార్డర్ కూడా వర్క్ అయితే ఇచ్చారు మంచిగా. ఎక్సెల్ సైజ్ అయితే వచ్చేస్తుంది. సైజ్ అయితే మాత్రం మీకు ఇది కూడా మనకి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. మనకి త్రీ పీస్ సెట్ అనమాట. స్పెషల్ త్రీ పీస్ సెట్స్ చాలా బాగున్నాయండి. అన్నీ కూడా మనకి మంచి weekend Saturday special early morning video, first video సూపర్గా ఉంది. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఫ్రెష్గా బేలు కొట్టారండి. మనకు వచ్చేటప్పటికి డిజైన్స్ అన్నీ కూడా కొత్తవి వచ్చేసినాయి అనమాట. పార్టీ వేర్కి మార్కెట్లో వచ్చిన కొత్త డిజైన్స్ అసలు మిస్ అవ్వద్దు. అన్నీ కూడా మనం చక్కగా రిటైల్ ప్రైస్, రీజనబుల్ ప్రైస్ అయితే చెప్తున్నాము. అండ్ సైజెస్ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి. మనం చెప్పే సైజే మంచి లిత్ అయితే వస్తుంది అనమాట. అన్నీ కూడా మనకి బ్రాండెడ్ కాబట్టి డబల్ ఎక్స్ఎల్ అంటే డబల్ ఎక్స్ఎల్, ఎక్స్ఎల్ అంటే ఎక్స్ఎల్. సో మీకు ఏ సైజ్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుందో అదే సైజ్ అనేది రావటం జరుగుతుంది అనమాట.
నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి మనకి వైట్, మనకి వచ్చేసరికి మిల్క్ వైట్ షేడ్లో మంచి అంటే మనకి కాటన్ టైప్ అయితే వస్తుంది అనమాట ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. అండ్ మంచి సైడ్ కట్ టాప్, అంటే మనకి పొడుగ్గా టాప్ అయితే వస్తుంది. కిందంతా కూడా మంచిగా వర్క్ అంటే మనకి థ్రెడ్ వర్క్ లాగా ఇచ్చేసారు మొత్తం కూడా ఫ్లవర్స్. ఇది మనకి త్రీ సైజెస్లో ఉంది, ఎల్, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్. మీకు మూడు సైజెస్ కూడా మీకు పెట్టి చూపించడం అయితే జరుగుతుంది. మీరు టాప్ అయితే ఇప్పుడు వాచ్ చేశారండి. దీనికి వచ్చేసరికి మనము చక్కగా దుపట్టా కూడా చూద్దాము. చాలా స్పెషల్ ఉంటుంది దుపట్టా. అసలు స్పెషల్ ఏంటంటే మనకి కింద బోర్డర్లో ఫ్లవర్లో ఏ డిజైన్లో మనకి థ్రెడ్ వర్క్ వచ్చిందో అదే డిజైన్తో మనకి మంచిగా టై అండ్ అయ్యి దాంతోపాటు ప్యాంట్ కూడా అదే కలర్ వచ్చింది. సో సో స్పెషల్ అండి, చాలా బాగుంది. అసలు ఇలాంటి డ్రెస్ మనకి బర్త్డేస్ కానీ చర్చికి వెళ్ళేటప్పుడు వేసుకోవడానికి కూడా సూపర్ ఉంటుంది అనమాట. మంచి వైట్ కలరు ఎవ్రీబడి అండి, ఎవరికైనా చాలా బాగుంటుంది వైట్. దాంతోపాటు మనకి డార్క్ ద్రాక్ష కలరు ఇంకా మస్తు ఉంటుంది అనమాట. So next design and last design అండి. సో ఇది కూడా మనం చూసేద్దాము. మంచి బ్లూ కలర్ అయితే వస్తుంది. మొత్తం కూడా జామెట్రికల్ డిజైన్ టైప్ అయితే ఉందన్నమాట. బట్ ఇది మనకి డబుల్ ఎక్సెల్ సైజ్ ఉంది. సో మన ఓపెన్ పిక్ కలర్ కాదండి, వీటిలో కలర్స్ కూడా వచ్చేస్తాయి. సో ఓపెన్ పిక్ కలర్ అనేది డిజైన్ అనేది ఒకసారి మీరు గమనిస్తే చక్కగా వీటిలో కలర్స్ కూడా చూసేద్దాము. ఇది కూడా మనకి three piece set dark bluish అయితే వస్తుంది అనమాట. దీనికి వచ్చేటప్పటికి మనకి బ్లాక్ కలర్ ప్యాంట్ అయితే వస్తుంది. సో బ్లాక్ కలర్ ప్యాంట్ వచ్చేసరికి కూడా మీరు వాచ్ చేయొచ్చు. కింద బార్డర్ డిజైన్ మనకి ప్యాంట్ కూడా వస్తుంది అనమాట. మంచిగా దుప్పటా కూడా వస్తుంది. అది కూడా టై అండ్ అయితే మంచి షేడెడ్తో మంచి జెరీ లైన్తో వస్తుంది అనమాట. వీటిలో కలర్స్ అనేది ఒకసారి లుక్ వేసేయండి. సో టుడే కలెక్షన్ మొత్తం అయితే మనకు వచ్చేసరికి త్రీ పీస్ సెట్స్ అండి. సో మొత్తం కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియో వాచ్ చేసినందుకు thank you thank you so much అండి. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ సింబల్ కూడా మీరైతే ట్యాప్ చేసేయండి. ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. సో నెక్స్ట్ సంతోష్ రెడీమేడ్స్ నుంచి మరొక వీడియోతో మళ్ళీ.